యేసు Kreesthu వారి పేరిట మీకు శుభాలండి. చీరాల ప్రాంతానికి సంబంధించి గవినివారిపాలెంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది మీకు తెలిసిన విషయమే. అక్కడ ఇద్దరు ముగ్గురు మతోన్మాదులు రెచ్చిపోయి యేసు ప్రభును, మరియమ్మ తల్లిని మరి బూతులు తిడుతూ మరి చాలా అవమానకరంగా క్రైస్తవుల మనోభావాలను కించపరిచారు, గాయపరిచారు. సో దానికి ఫలితంగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అరెస్ట్ చేసే ఆ క్రమంలో ముందు మన వాళ్ళు వెళ్ళి ధర్నా చేస్తే పోలీసులు పట్టించుకోలేదండి. అయితే అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా చీరాల ప్రాంతంలో రహదారిని మరి ముట్టడి వేసి లేకపోతే రాస్తారోకో జరిగిస్తే తమ నిరసనను తెలియచేసినప్పుడు పోలీసులు స్పందించారు. ఆ తర్వాత ఈ ముగ్గురు మతోన్మాదులు, ఉన్మాదులైనటువంటి వారిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. అయితే ఆ వీడియో బహిరంగంగా బయటకు రాలేదండి. సో నాకు లేటెస్ట్గా దాన్ని పంపించారు. ఇది మీకోసం, మీరందరూ చూడాలి. ఇలాగా ఐకమత్యంగా ఉండాలి, ఇలాగ క్రైస్తవులు ప్రతిఘటించాలి, ఇలాగ క్రైస్తవులు స్పందించాలి అని తెలియటం కోసం కాస్త లేట్ అయినా దాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. ముందుగా ఆ వీడియో చూడండి. ఎంతో ఐకమత్యంతో మరి క్రైస్తవ సమాజం కదలి వచ్చి కొన్ని వందలాది మంది రోడ్డెక్కి మరి గొంతు తెరచి మాకు న్యాయం కావాలని, we want justice అంటూ వారు కేకలు వేస్తూ మరి ప్రొటెస్ట్ తెలియచేశారండి. ఆ యొక్క నిరసన కార్యక్రమానికి అప్పుడు పోలీసులు స్పందించి యాక్షన్ తీసుకున్నారు. సో కాస్తంత లేట్ అయినా ఈ వీడియో క్రైస్తవులను చైతన్యపరచడానికి మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది చూడండి ముందుగా.
రెండో ఇన్సిడెంట్ చాలా చాలా బాగుందండి. క్రైస్తవులు మేల్కొంటున్నారు, ఇది మంచిదే. ఈ హిందువులు అడ్డుకోవడం, తిట్టడం, కొట్టడం, దీని ద్వారా క్రైస్తవ సమాజం ఏకతాటిపైకి వస్తుంది. క్రైస్తవులు మేల్కొంటున్నారు. క్రైస్తవులు కూడా ఏమండి ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కొంటానికి సిద్ధపడుతున్నారు. ఇది మనకు మంచికే, వాళ్ళు అలా చేయటం మన మంచికే అన్నట్లుగా ఉందండి. మరి ప్రాంతం ఎక్కడ, ఊరెక్కడ, ఎప్పుడు జరిగింది అన్నది నా దగ్గర సమాచారం లేదు. కానీ నేను చూసిన ఆ వీడియోని మీ దగ్గర తెస్తున్నాను. ఇందులో తన దారిన పోయేవాడు పోకుండా ఒక ఆయన కారు ఆపి ఏదో మార్గమధ్యంగా యేసు ప్రభు వారిని సువార్త ప్రకటన చేసుకుంటూనో, లేకపోతే ఆ బ్యానర్ రాసుకునో ఒక పాస్టర్ గారు సింపుల్గా ఒక పేద పాస్టర్ గారు ఆ రోడ్డు మీద వెళ్తూ ఉంటే సొంత గ్రామంలో ఇతను పరాయి వాడు కారు ఆపి దిగొచ్చి నీకు పర్మిషన్ ఉందా అని వాడు క్వశ్చన్ చేశాడండి. అరే బాబు, నీ పనేది నువ్వు చూసుకొని, నీది అసలు ఏ ఊరు, ఇది మా ఊరు, మా ఊర్లో మేము తిరుగుతున్నాము, నీకు నష్టం ఏంటంటే పర్మిషన్ ఉందా అని ఎవరికో ఫోన్ చేసా, అట్లా చేసి ఇట్లా చేసి ఏదో ప్రయత్నం చేశారండి. అక్కడ కొంతమంది కూడారు, ముఖ్యంగా మన క్రైస్తవులు కూడారు. ప్రతి ఒక్కరు కూడా నువ్వెవరు అడగటానికి అని చెప్పేసి ఎదురుదాడి చేశారు. అంతేనండి, నిజంగా భయం పడిపోయి అక్కడ నుంచి పరారైపోయినటువంటి పరిస్థితి అతను కలిగింది. ఆ వీడియో చూడండి. తిరిగి తోక ముడుచుకొని కారులో కూర్చొని కాముగా వెళ్ళిపోయాడండి. ఇలాగా ప్రతిఘటించాలి, ఇలాగా చైతన్యవంతులు కావాలి. ఎందుకంటే మనం తప్పు చేయకూడదు, మనం దూషించకూడదు, మనం ఎవరిని నిందించకూడదు. మన పని మనం చేసుకుంటూ ఉండగా ఎవరైనా ఆటంకపరిస్తే, పర్మిషన్ అడిగితే, పర్మిషన్ అడిగే పర్మిషన్ నీకుందా? మొదట అసలు నీకేం పర్మిషన్ ఉంది? అసలు నువ్వెవరివి? నీకు సంబంధం ఏంటి? ముందు నీకేం పర్మిషన్ ఉందో చూపిమని ప్రశ్నించండి. పోలీసులను పిలుస్తాం, ఆడ పిలుస్తాం, పిలవండి, ఇలాగే చెప్పండి. వాళ్ళు అలాగే చెప్పారు, వెరీ గుడ్, మంచి. అట్లాగా ఇలాగా ధైర్యంగా మాట్లాడే సత్తా ఉంటేనే ప్రకటించడానికి వెళ్ళండి. మనం తప్పు చేయట్లేదు, రాజ్యాంగ ప్రకారంగా మనం ప్రకటించుకునే స్వేచ్ఛ ఉంది, ప్రకటించండి, ధైర్యంగా వెళ్ళండి, భయపడకండి. ఓకే, ఇలాగా బుద్ధి చెప్పండి. మతోన్మాదులకు సరి అయినటువంటి గుణపాఠం నేర్పారండి వీళ్ళు.
అంటే కొట్టలేదండి, అతనేం బూతులు తిట్టలేదండి. ఖచ్చితంగా ఏకకంఠంతో అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు వెంటనే అక్కడ సమకూడి అసలు నువ్వెవరు, నీకేం సంబంధం, నువ్వు బయటకు వెళ్ళిపోమని చెప్పేసి అరిచినప్పుడు అతను అక్కడి నుంచి తోక ముడుచుకొని వెళ్ళిపోయాడు. చాలా సంతోషం వేసింది. ఈ వీడియోని అందరికీ share చేయండి. ఇలాగా Telugu రాష్ట్రాల్లో ఉన్న మన క్రైస్తవ సోదరులందరూ కూడా మేలుకోవాలి. అయితే అన్యాయంగా మాట్లాడటానికో, ఇతర మతాల్ని కించపరచడానికో, కొట్టడానికో, తిట్టడానికో కాదండోయ్. మన యొక్క స్వేచ్ఛను మనం కాపాడుకోవాలి. మన దేవుణ్ణి ఎవరు అవమానించినా ఒప్పుకునేదే లేదు. మనం ఇతర దేవుణ్ణి దూషించకూడదు. మన దేవుణ్ణి ఎవరు దూషించినా సహించడానికి వీల్లేదు. ఖచ్చితంగా కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి, వారు దానికి పనిష్మెంట్ చేయబడాలి కదండి. లేదంటే వీళ్ళు అక్కడక్కడక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతున్నారు. ఆ క్రైస్తవులు అంటే సహనం, శాంతి, ప్రేమ, క్షమాపణ, దీన్ని అలుసుగా తీసుకొని కొందరు వాంటెడ్గా మన మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి క్రైస్తవ సమాజమా మేల్కోండి, ఇలాగున మతోన్మాదులకు బుద్ధి చెప్పండి. Thank you. God bless you.
మీకు ప్రాబ్లం ఏంటి?
నేనేమన్నాను? మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
మీకు ప్రాబ్లం ఏంటి సార్?
మిమ్మల్ని ఏమన్నా అన్నానా నేను?
సార్ 1 మినిట్, మీకు ప్రాబ్లం ఏంటి?
మిమ్మల్ని నేను ఏమన్నా అన్నానా? అడిగానా? మరి అది చూపించండి.
మరి పర్మిషన్ లేదండి. అయితే మరి దేవుని సువార్త
ఏమండి, ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఏమండి, బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా.
ఒక నిమిషం అమ్మా. ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా.
సార్ ఒక్క నిమిషం, మీ ఇంటికి వచ్చి మేము చెప్తే ప్రాబ్లం, మీకు సంబంధం లేదండి, మీకు సంబంధం లేదు సార్.
బహిరంగంగా మీరు చెప్పడానికి మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.
విజయ్.
మీరెవరు?
విజయ్ అండి.
మీరెవరు?
మీ కమ్యూనిటీ సార్, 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 మీ కమ్యూనిటీ సార్.
మీకు ఎవరు? మీకు ఏ కమ్యూనిటీ? మీకు ఏ కమ్యూనిటీ కావాలి? మీకేంటి? మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి? మీరు మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి?
ఏరియా లేదు సార్ ఇక్కడ. మీరు ధర్మంగా మీరు ఏమన్నా ఎక్కడ ఎక్కడ
సార్ మీరు ఎవరు సార్? ఇక్కడ ప్రకటించుకోవడానికి హక్కు మాకుంది. ఇక్కడ బహిరంగంలో ఎక్కడైనా సభలు పెట్టకూడదు, మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
లేదు, ఇప్పుడు ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదండి, ఒక నిమిషం బాబాయ్ గారు మాట్లాడుతున్నాడు కదా.
ఓకే ఓకే. ఆహా, ఇలా పెట్టుకుంటానంటే ఈయనకి ఏదో అడ్డు వచ్చేసిందంట సార్కి పాపం. ఏమో అదే చెప్తున్నారు, ఎవరు చెప్తారో చెప్పండి. మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, మీరెవరో అర్థం కాదు.
ఓకే, నేను ఇప్పుడు దౌర్జన్యంగా మాట్లాడానా ఒకటి చెప్పండి.
మీకే పర్మిషన్ దేనికి సార్ మైక్ పెట్టుకోవడానికి?
పర్మిషన్ అడిగారు కదా, ఇంకా దౌర్జన్యం
నేను కనుక్కుంటానండి, ఒక్క నిమిషం
సరే,
చేసినట్టే కదండి మరి ఆ మాట.
మా లాయర్ గారు వస్తారు, మేము మాట్లాడతాం.
రమ్మనండి.
Okay okay. అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు. మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం. అవునవును,
ఎంత మీకు ఇది ప్రాబ్లం?
మత పిచ్చి ఎవరికి పెట్టిందో తెలుస్తుంది సార్.
మీకు ప్రాబ్లం ఏంటి సార్? బహిరంగ మేము వెళ్తుంటే.
మత పిచ్చి నేను ఎక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను ఎక్కడికి వెళ్ళను.
ఓకే ఓకే.
మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి సార్.
బండి పక్క
పెట్టండి, నిలబెట్టండి.
మాకదే కావాలి,
ఏ మరీ ఎటకారంగా చేస్తున్నారు వీళ్ళు.
అదే ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు?
అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి?
మాకదే కావాలి సార్,
రోడ్డు మీద వెళ్తున్నారు, మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే. మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా? మీకు ఏమైనా కాదు సార్, మిమ్మల్ని బలవంతం పెట్టామా?
మాకదే కావాలి సార్, మాకదే కావాలి సార్,
మిమ్మల్ని బలవంతం పెట్టామా?
మాకదే కావాలి సార్, ఇబ్బంది ఏం లేదు, మాకదే కావాలి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే అండి.
మీరు ఎట్లా ప్రచారం చేస్తారో, మీరు మైక్ పర్మిషన్ ఉందా, ఏం పర్మిషన్? నేను ఒక్క నిమిషం సార్.
ఓకే సార్, రమ్మనండి, అన్ని పర్మిషన్లు ఇస్తారు, రానండి.
ఓకే
పర్మిషన్ ఉందా నీకు?
సార్,
ఆ ఉల్లిపాయలు అమ్ముకున్నోడు పర్మిషన్ ఉందా? ఇలాంటి మైక్ అది, దీనికి పర్మిషన్ అక్కర్లే. హలో, నువ్వు మాట్లాడుకో.
నేను మీరు అని సంబోధిస్తున్నా, మీరు
ఉండండి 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 ఉండండి, నేను
ఏమండి?
ఏకవచనంతో మాట్లాడొద్దు.
చేస్తున్నా. చేద్దాం.
అవును సార్, ఆయన దుర్భాష ఏమి మాట్లాడలేండి.
ఈ కారు ఆయనదేనా?
అయింది అయింది కారు అయింది అంట.
కారు అది కూడా
నేను మీరు అని సంబోధిస్తున్నా. ఆ కార్ నాది కాదు, కార్ నాది కాదమ్మా, కార్ నాది కదా.
అవును సార్, మీదేంటి మీరు కారులో మీరు దిగడం నేను చూశాను. వాళ్ళు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా చేయాల్సిన పని ఏంటో మాకు అర్థం కావట్లా. వెళ్ళిపోవాళ్ళు వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు.
బాబాయ్ గారు
మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఒక నిమిషం ఆగండి. మీరు అరిచి మాట్లాడొద్దు, మీరు అరిచి మాట్లాడొద్దు.
మిమ్మల్ని అడగడానికి ఎవరు పర్మిషన్?
ఏదో చేసేద్దామని వచ్చేసారు పాపం.
ఆయన నేను ఏం అడిగాను బాబాయ్ మిమ్మల్ని?
మీకు సంబంధం ఏంటండి?
పర్మిషన్ ఉందా అని అడిగా, అంతేనా?
ఏమండి సార్, ఒక్క మినిట్, 1 మినిట్.
ఒక నిమిషం అడిగాను, అంతేనా?
ఇలా అడగడానికి గుడి నుంచి వచ్చి ఇలా అడగడానికి పర్మిషన్ ఏంటండి?
అంతేనా? అంతేనా?
ఏంటో దారిని వెళ్ళిపోయి ఆయన ఈయన వచ్చి పర్మిషన్ కావాలంట మీకు.
పర్మిషన్ ఉందా అని అడిగాను, అంతేనా? నేనేం పారిపోతున్నానండి, నేనేం పారిపోతున్నానండి, నేను పారిపోతున్నానండి అయ్యా, నేనేం పారిపోతున్నానండి, నేను పారిపోతున్నానండి అయ్యా.
సార్ 1 మినిట్, మీ ప్రాబ్లం ఏంటండి? ఏమండి మీ ప్రాబ్లం ఏంటి? మీ ప్రాబ్లం ఏంటి సార్? మీ ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశంలో
హిందూ దేశం ఇది, భారతదేశం, హిందూ దేశం కాదు.
సార్ మీరు దేశం రాజ్యాంగం ప్రకారం, ఆర్టికల్ ప్రకారం
ఎవడన్నాడు హిందూ దేశం అని? ఇది
భారతదేశం అదే.
ఏమండి సువార్త ఎవరైనా చేసుకోవచ్చు.
భారతదేశం, ఇది క్రైస్తవ దేశం.
ఏమండి సువార్త సార్,
అవును, అలాగే మీరు కమ్యూనిటీ కూడా మీరు బీసీసీ కింద మారండి, తప్పే ఉంది.
ఏమండి కమ్యూనిటీ మీరు ఎవరండి? గవర్నమెంట్ చూసుకుంటది.
మీరు బీసీసీ కింద మారండి సార్.
మీరెవరు సార్ చెప్పడానికి,
ఎస్సీల కింద ఉండి మీరు ఎందుకు ప్రచారం? నేను ఎవరిని తిట్టనండి, నా సోదరులు, నా చుట్టాలు ఉన్నారు, నా చుట్టాలు ఉన్నారు,
అడగడానికి? నువ్వెవరు అడగడానికి మమ్మల్ని? ఎవరు సార్? ఎవరండి?
ఉండండి ఉండండి
ఎవరు
నా చుట్టాలు ఉన్నారు.
చుట్టాలు
మీరెవరు సార్? మా కమ్యూనిటీ కూడా మాట్లాడాలని పని మీకేంటి?
మీకే
మీరెవరు?
మీరు బీసీసీగా మారండి సార్, మీరు
రోడ్డు అని పోయిన రోడ్డు అని పోవాలి.
ఉండు, పేపర్ పిలుద్దాం.
బీసీసీగా మారండి
ఏమో అసలు దారిలో వెళ్ళిపోయి ఆయన కావాలని కులపిచ్చి మత పిచ్చి పట్టేసింది బుర్రంత పాపం.
దారి దారి వెళ్ళొచ్చు. ఆయన బండి ఆయన వస్తున్నాడు. ఏమన్నా అరుస్తున్నావా లేకపోతే ఎక్కడన్నా అరుస్తున్నాడా లేకపోతే ఏం చేస్తున్నాడా?
సార్. మాకు మత పిచ్చి లేదు, కుల పిచ్చి లేదు.
సార్ మీ మొహం చూస్తే అర్థమవుతుంది.
మాట్లాడారు కదండి మీరు, తప్పులు
మీకు ఏం కావాలండి?
లేకపోతే మాట్లాడారు,
ఎవరండి
ఏం మీకు ఇబ్బంది ఏమొచ్చింది?
లేకపోతే నువ్వు అలా ఉండే
ఏమని మాట్లాడారు
మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టారు?
సంబంధం లేదు కదా అది, మీకు సంబంధం అది.
కారు అయింది కదా, కారు అందులో దిగాడైనా,
సోదరా? నేను ఆయన్ని
అయింది అయింది అయింది.
ఆయన అందులో దిగాడు కదా ఆయన.
సోదరా, నేను ఆయన్ని మీరు ఆపుతారా ఆపరా అని కూడా నేను అల్లా.
అలా
సార్ మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
మీకు పర్మిషన్ ఏంటి అంట? నీకు ఏ పర్మిషన్ కావాలయ్యా?
దానికి పర్మిషన్ మీరు అడిగే రోడ్డు మీద వచ్చేదానికి పర్మిషన్ మీరు అడగకూడదు కదా.
ఏదో పెద్ద బోడి పెత్తనం చేద్దామని వచ్చేస్తున్నా
కాదండి, మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
మీకు అభ్యంతరం చేశారా మైక్ పెట్టి?
అక్కడ.
అతను దౌర్జన్యం చేస్తున్నాడు,
మీకు పర్మిషన్
కాదు కదా.
దేని పర్మిషను?
దౌర్జన్యం చేస్తున్నాడు.
అన్నా, నేను దిగానన్నా, పర్మిషన్ ఉందా అని అడిగానన్నా.
ఏంటి ఎవరు మీరు? ఎవరో చెప్పండి.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం, నేను చెప్తాను. పర్మిషన్ ఉందా అని అడిగానన్నా, లేదండి అన్నారు.
వసంత కొడుకు
మనోడు సోదరుడు దిగాడు అన్న, మనోడు వచ్చాడు. మనోడు రాగానే దేని పర్మిషన్ ఏంటి అని అడిగాను. నేను చెప్పాను మీరు బయట బహిరంగంగా లేదు కదా అని అడిగాను.
నీ దారిలో వెళ్ళిపోయా. మీ ఊరు వచ్చారా, మీ ఇంటికి వచ్చామా?
బాగా పిచ్చి పట్టేసింది ఒళ్ళంతా.
నీకు ఏ రైట్ ఉంది పిలు.
మీ కమ్యూనిటీ అంట.
అన్నా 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 అన్నా, మీరు పెద్దవారన్నా, మీ పెళ్ళి లేసిన దాన్ని అంత లేదని అన్న నా అనుభవం. అన్న ఒక నిమిషం అన్న, మీ పెళ్ళి లేసిన దాన్ని అన్న ఒక నిమిషం, ఒక్క నిమిషం అన్న, మీ పెళ్ళి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం. నేను మిమ్మల్ని ఎలా సంబోధించాను? నేను ఇంకోటన్నా అన్నా అన్నా ఇంకోటన్నా అన్నా
అన్నా, మీ గౌరవం మీరు నిలబెట్టుకోవాలి, మీ గౌరవం నిలబెట్టుకోవాలి. నీకు పర్మిషన్ కావాలంటే నువ్వెవడ అడగడానికి అసలు? నువ్వెవడో అసలు అడగడానికి?
అవసరమా?
నువ్వెవడో అసలు అడగడానికి? సువార్త చెప్తే నీకు బహిరంగలో పర్మిషన్ కావాలా? నీకు మైకులు పెడితే పర్మిషన్ కావాలి. బహిరంగ సువార్త ఎవడైనా ప్రకటించుకోవచ్చు రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం. నువ్వు మాకు చెప్తున్నా, నువ్వు
నేను ఎవరి ఫోటో చూపిస్తున్నాను అన్న? నువ్వు ఎవరంటే నా కార్డు తీసి చూపించానన్న మిమ్మల్ని.
సువార్త చేయకూడదంట, బహిరంగ పెట్టకూడదంట.
బాబాయ్, మీరు ఇందాక నుంచి ఉన్నారు లేదు నాకు తెలియదు బాబు.
నువ్వెవడవా అడగడానికి? నువ్వెవడో అడగడానికి ఇక్కడ? నువ్వెవడో వెళ్ళిపో. తన్నించుకునేదాకా ఉండకు, తన్నించుకునేదాకా ఉండకు ఇక్కడ. పెద్ద పోటుగాడు మరి నువ్వు వచ్చావు, పెద్ద పోటుగాడు వచ్చావు మరి నువ్వు ఒక్కడవే ఇక్కడ. పెద్ద.